అందరికీ ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. ఇప్పుడు పరివర్తన చేసుకునే సమయం కొంచెమే మిగిలి ఉంది. తర్వాత ఆ సమయం కూడా సమాప్తం అయిపోతుంది. అప్పుడు ఎవరు ఎంత పురుషార్థం చేయగలగాలో అంత వారికి ఉండిపోతారు, ఉండిపోతుంది. తర్వాత ఎన్ని ఆర్జీలు పెట్టుకున్నా ఫలితం రాదు అని పరమాత్మ చెప్తున్నారు. వృధా అయిపోతుంది. శివబాబా కొంచెం సమయం ముందుగానే హెచ్చరిస్తున్నారు. అందువలన చివర వచ్చిన వారు కూడా బాబాని నిందించే అవకాశం లేదు. సెకండ్ సెకండ్స్ లేదా ప్రతి సంకల్పం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని స్వయాన్ని మహాన్గా తయారు చేసుకోండి అని శివ పరమాత్ముడు చెప్తున్నారు. అంతిమ సమయంలో మీకు సంపూర్ణ స్థితి లేకపోతే విశ్వ సమ్మేళన వేదికపై సందేశం ఇవ్వలేరు, అంటే బాబాను ప్రఖ్యాత లేదా ప్రత్యక్షం చేయలేరు. అందువలన వేచి చూడటం వదిలి స్వయం సిద్ధం అవ్వండి, అధికారి అవ్వండి, ప్రకృతిని ఆజ్ఞాపించగల సమర్థ స్థితిని తయారు చేసుకోండి. సంఘటిత రూపంలో బ్రాహ్మణాత్మలు అందరిలో సర్వాత్మలను దుఃఖం నుండి విడిపించాలనే శుభకామన ఎప్పటి వరకు మనసుతో ఉత్పన్నం అవదో అప్పటి వరకు కూడా విశ్వ పరివర్తన జరగదు అని పరమాత్మ అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.